ప్రతిధ్వని 2025-26 కేంద్ర బడ్జెట్లో పెట్టుబడుల కేటాయింపుపై ప్రత్యేక కార్యక్రమం మీరిప్పుడు వింటారు. దేశీయ ఎగుమతులు భారతదేశ వృద్ధిలో కీలకమైన శక్తిగా పరిగణించబడుతున్నాయి. ఇటువంటి నేపథ్యంలో సమతుల్య వృద్ధిని ప్రేరేపించడం ద్వారా సబ్కా వికాస్ లక్ష్యాన్ని సాధించవచ్చని కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ పేర్కొన్నారు. అంతర్జాతీయ వాణిజ్య కార్యకలాపాల పరిష్కారాల కోసం ఏకీకృత వేదికగా భారత్ ట్రేడ్ నెట్ ఏర్పాటు చేయబోతున్నామని కేంద్ర బడ్జెట్ 2025-26ను పురస్కరించుకుని ఆర్థిక మంత్రి పార్లమెంటులో ప్రకటించారు. భారత ఆర్థిక వ్యవస్థను ప్రపంచ సరఫరా గొలుసులతో ఏకీకృతం చేయడానికి దేశీయ తయారీ రంగం సామర్థ్యాలను పెంచాలని లక్ష్యంగా పెట్టుకున్నామని తెలిపారు. Digital public infrastructure Bharat trade net అంతర్జాతీయ పద్ధతులకు అనుగుణంగా లాజిస్టిక్స్ ఇంటర్ఫేస్ ప్లాట్ఫామ్గా నిలుస్తుందని పేర్కొంటూ,
A digital public infrastructure, Bharat Trade Net, for international trade will be set up as a unified platform for trade documentation and financing solutions. This will complement the Unified Logistics Interface Platform. The BTN will be aligned with international practices.
ఎగుమతులను ప్రోత్సహించేందుకు వాణిజ్య మంత్రిత్వ శాఖ, ఆర్థిక మంత్రిత్వ శాఖలు సంయుక్తంగా ఒక మిషన్ ఏర్పాటు చేస్తాయని, ఇది విదేశీ మార్కెట్లలో నాన్ టారిఫ్ చర్యలను పరిష్కరించడానికి సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమలకు మద్దతును సులభతరం చేస్తుందని వ్యాఖ్యానించారు. ఎంపిక చేసిన ఉత్పత్తులు సరఫరా గొలుసుల కోసం పరిశ్రమ ప్రతినిధుల భాగస్వామ్యంతో ఫెసిలిటేషన్ గ్రూపులు ఏర్పడతాయని, దీని ద్వారా ఇండస్ట్రీ 4.0కి సంబంధించిన అపారమైన అవకాశాలు ఉన్నాయని తెలిపారు. అభివృద్ధి చెందుతున్న ద్వితీయ శ్రేణి నగరాల్లో గ్లోబల్ సామర్థ్య కేంద్రాలను ప్రోత్సహించడానికి రాష్ట్రాలకు మార్గదర్శకంగా ఒక జాతీయ ఫ్రేమ్వర్క్ రూపొందించామని తెలిపారు. భారతీయ ఎగుమతులు రికార్డు స్థాయికి చేరుకుంటున్నాయి. 2023-24లో భారతదేశ ఎగుమతులు 77,800 కోట్ల డాలర్ల చారిత్రాత్మక పెరుగుదలను నమోదు చేశాయి. ఇది 2013-14తో పోలిస్తే 67% పెరుగుదలను సూచిస్తుంది. 2023-24లో వస్తువుల ఎగుమతులు 43,710 కోట్ల డాలర్ల వద్ద ఉండగా, సేవల ఎగుమతులు 34,111 కోట్ల డాలర్లుగా నమోదయ్యాయి. గత దశాబ్ద కాలంలో వస్తువుల ఎగుమతులు 39% పెరుగుదలను, సేవల రంగం ద్వారా ఎగుమతులు 139% పెరుగుదలతో సానుకూల ఫలితాలను రాబట్టాయి. ఎలక్ట్రానిక్స్, ఫార్మాస్యూటికల్స్, ఇంజనీరింగ్ వస్తువులు, వస్త్రాలు వంటి కీలక రంగాలు ఈ వృద్ధిని కనబరిచాయి. 2023-24 ఆర్థిక సంవత్సరంలో భారతీయ వస్తువులు అమెరికాకు 19.9%, యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్కు 8.23%, నెదర్లాండ్స్కు 5.16%, చైనాకు 3.85%, అలాగే సింగపూర్కు 3.33%, ఇంగ్లాండ్కు 3%, సౌదీ అరేబియాకు 2.67%, బంగ్లాదేశ్కు 2.55%, జర్మనీకి 2.27%, ఇటలీకి 2.02% ఎగుమతయ్యాయి. మొబైల్ ఫోన్ల ఎగుమతులు 2023-24 ఆర్థిక సంవత్సరానికి 1560 కోట్ల డాలర్లకు చేరుకున్నాయి. ఔషధ రంగం ఉత్పత్తుల ఎగుమతుల్లో భారత్ 2023-24 ఆర్థిక సంవత్సరానికి 2780 కోట్ల డాలర్ల ఎగుమతులను నమోదు చేసింది. గత దశాబ్ద కాలంలో ఇంజనీరింగ్ వస్తువుల ఉత్పత్తులు 6,226 కోట్ల డాలర్లుగాను, వ్యవసాయ ఉత్పత్తుల ఎగుమతులు 4,815 కోట్ల డాలర్ల వృద్ధిని నమోదు చేశాయి. వ్యూహాత్మక విధాన చర్యలు, మౌలిక సదుపాయాల అభివృద్ధితో బలోపేతమైన తయారీ రంగం కలయికతో భారతీయ ఎగుమతులు అసాధారణ వృద్ధిని సాధించాయి. వస్తువులు, సేవలు రెండింటిలోనూ ఎగుమతులు నూతన శిఖరాలను చేరుకోవడంతో ప్రపంచ వాణిజ్యంలో భారత్ కీలక పాత్ర పోషిస్తోంది. వ్యాపార సౌలభ్యాన్ని మెరుగుపరచటం, పోటీతత్వాన్ని పెంపొందించటం, అభివృద్ధి చెందుతున్న మార్కెట్లలోకి ప్రవేశించటంపై దృష్టి సారించడంతో రాబోయే సంవత్సరాల్లో భారతీయ ఎగుమతులు గణనీయమైన వృద్ధిని సాధించేందుకు మార్గం సుగమం కానుంది. మీరింతవరకు కేంద్ర బడ్జెట్లో పెట్టుబడుల కేటాయింపుపై ప్రత్యేక కార్యక్రమం విన్నారు. రచన ఎంఎల్ఎన్ మాధురి, వ్యాఖ్యానం పి సుధా, సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, Akashvani Vijayawada.